నిర్మాత dil raju గాయపడిన శ్రీతేజ్ను పరామర్శించారు. అనంతరం నిర్మాత dil raju మాట్లాడుతూ సంధ్యా థియేటర్ ఘటనలో గాయపడిన శ్రీతేజ్ కుటుంబానికి అండగా ఉంటామంటూ హామీ ఇచ్చారు. శ్రీతేజ్ రికవరీ అవుతున్నాడని చెప్పారు. revathi మరణం పట్ల బాధను వ్యక్తం చేశారు. కావాలని ఎవరూ ఇలాంటి ఘటనలకు పాల్పడరని చెప్పారు. అలాగే revathi కుటుంబం కూడా వినోదం కోసమే థియేటర్కు వెళ్లారన్నారు. సమస్యను పరిష్కరించేందుకు FDC చైర్మన్గా బాధ్యత తీసుకుంటామన్నారు. అలాగే revathi భర్త భాస్కర్కి సినీ ఇండస్ట్రీలో ఏదో ఒక జాబ్ ఇచ్చి ఆదుకుంటామని కూడా dil raju హామీ ఇచ్చారు. ఇటీవలే తెలుగు సినిమా పరిశ్రమను మరింత పెద్దదిగా చేయడమే లక్ష్యంగా revanth reddy ఆలోచనలో ఉన్నారని dil raju చెప్పుకొచ్చారు. వచ్చే ఏడాది నుంచి గదర్ అవార్డ్స్ ప్రధానోత్సవం ఉంటుందని కమిటీతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటామంటూ ఈ సందర్భంగా dil raju ప్రకటించారు.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.